నమస్తే, welcome to Bharathi T V. నేను బాపయ్య. కర్మలని ఆచరించడం తప్ప ఫలితాలని ఆశించడం మన చేతుల్లో ఉండదు. ఫలితాలు కావాలి అంటే ఈ పని చేశాం కాబట్టి ఈ ఫలితం కావాలి అని మనం అనుకుంటాం. కానీ మనకి ఏవైతే రాసి పెట్టి ఉన్నాయో అవి మాత్రమే మనకు వస్తాయి. మనం ఆశించింది అన్ని సమయాల్లోనూ మనకి రాకపోవచ్చు. ప్రస్తుతం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి విషయంలో కూడా ఇదే జరుగుతుంది. ఆయన చంద్రబాబు విషయంలో ఏదో జరిగిపోవాలి అని చెప్పేసి కామెంట్స్ చేస్తూనే ఉంటారు ఎప్పుడూ కూడా. అంటే ఆయనకి డ్యామేజ్ జరగాలి, తెలుగుదేశం పార్టీకి డ్యామేజ్ జరగాలి, ఆయన ఇమేజ్ డ్యామేజ్ అవ్వాలి, చంద్రబాబు ఇమేజ్, ఆయన ఇమేజ్ మీద మనం బురద చల్లాలి అనే టైప్లో ఆయన ఎప్పుడు కూడా కామెంట్స్ చేస్తూనే ఉంటారు. కానీ ఆయనకు తెలియకుండానే ఫలితాలు వేరే వేరే విధంగా వస్తూ ఉంటాయి. ఇప్పుడు KTR రూపంలో కూడా అలాంటి విరుద్ధమైన ఫలితమే ఒకటి వచ్చింది. చంద్రబాబుని ఉద్దేశిస్తూ జగన్మోహన్ రెడ్డి ఏమన్నారంటే, ఆయన హైటెక్ సిటీని డెవలప్ చేశానంటారు, అలాగే టెక్నాలజీని ఆయనే ప్రవేశపెట్టానంటారు, అసలు హైదరాబాద్లో సైబరాబాద్ అనే సిటీని నిర్మించింది తానే అని గొప్పలు చెప్పుకుంటాడు చంద్రబాబు. కానీ అందుకు కారణం ఆయన కాదు, అంతకు ముందున్న నాయకులు, ఆ తరువాత వచ్చిన నాయకులు అని చెప్పేసి నేదురుమల్లి జనార్దన్ రెడ్డిని, అలాగే చంద్రబాబు తర్వాత అధికారంలోకి వచ్చిన రాజశేఖర్ రెడ్డిని, ఆ తర్వాత అధికారంలోకి వచ్చిన కిరణ్ కుమార్ రెడ్డిని, ఆ తర్వాత అధికారంలోకి వచ్చిన కేసీఆర్ని ఉటంకిస్తూ వీళ్ళు చేసిన డెవలప్మెంటే తప్ప చంద్రబాబు అంటే చంద్రబాబు ప్రమేయం ఈ డెవలప్మెంట్లో, హైదరాబాద్ డెవలప్మెంట్లో ఏమాత్రం లేదు అని చెప్పేసి ప్రయత్నం చేశారు. ఈ అబద్ధాన్ని ప్రజల్లోకి జొప్పించే ప్రయత్నం చేశారు. కానీ KTR అవన్నీ కూడా తప్పు అనే విధంగా తన వ్యాఖ్యలు చేశారు. అయితే KTR ఈ వ్యాఖ్యలు ఎప్పుడు చేశారు, ఏంటి అనే విషయంలో గనక వెళితే, ప్రస్తుతం హైదరాబాదులోని జూబ్లీ హిల్స్ నియోజకవర్గానికి సంబంధించిన బై ఎలక్షన్కి దగ్గర పడుతోంది. సో ఈ క్రమంలోనే వాళ్ళంతా ప్రచారాన్ని హోరెత్తిస్తున్నారు. ఇటు బీఆర్ఎస్ తనే గెలవాలని చెప్పేసి, అటు కాంగ్రెస్ పార్టీ కూడా తామే గెలవాలని చెప్పేసి ప్రయత్నాలు చేస్తోంది. అలాగే ప్రచారాన్ని కూడా ముమ్మరం చేశారు. ఈ క్రమంలో బీఆర్ఎస్ తరఫున KTR ఎక్కడికక్కడ కార్నర్ మీటింగ్స్ పెట్టడం, సభలు సమావేశాలు నిర్వహించడం చేస్తున్నారు. అలాగే ఇక్కడ రేవంత్ రెడ్డి కూడా అదే విధంగా కార్నర్ మీటింగ్స్ పెడుతూ జూబ్లీ హిల్స్ నియోజకవర్గంలోని ప్రతి ప్రాంతాన్ని తిరుగుతూ ప్రచారం చేస్తున్నారు. ఇక్కడ రేవంత్ రెడ్డి ఏమని ప్రచారం చేశారో, ఆ ప్రచారంలో ఏమని చెప్పారంటే, జూబ్లీ హిల్స్ నియోజకవర్గంలోని మెయిన్ సెంటర్ ఏదైతే ఉందో మైత్రివనం ఏరియాలో మేము ఎన్టీఆర్ స్టాట్యూని పెడతామని చెప్పేసి కూడా చెప్పారు. ప్రజల్ని ఆకర్షించే విధంగా ఆయన ప్రసంగాలు కొనసాగాయి. అలాగే KTR చూస్తే ఎక్కడికక్కడ న్యూస్ ఛానల్స్కి ఇంటర్వ్యూస్ కూడా ఇస్తున్నారు. ఈ జూబ్లీ హిల్స్ నియోజకవర్గంలో గెలుపు అనే దాన్ని చాలా ప్రెస్టీజియస్గా తీసుకున్నారు KTR. ఈ క్రమంలోనే ఆయన ఒక ఛానల్కి ఇంటర్వ్యూ ఇచ్చినప్పుడు, మీరు తెలుగుదేశం పార్టీ పట్ల అలాగే నారా చంద్రబాబు నాయుడు పట్ల చాలా అవహేళనగా ప్రవర్తించారని చెప్పేసి గతంలో కొన్ని వాదనలు మీ మీద ఉన్నాయి అని చెప్పేసి కేటీఆర్ని అడిగినప్పుడు, లేదు, నాకు చంద్రబాబు పట్ల చాలా గౌరవం ఉంది, ఆయన పరిపాలనా దక్షత కలిగిన నాయకుడు, అలాగే ఆయన పరిపాలన ఆయన డెవలప్మెంట్కి సంబంధించిన దాఖలాలు ఇప్పటికీ కూడా తెలంగాణలో కనిపిస్తున్నాయి అని చెప్పేసి కేటీఆర్ కుండబద్దలు కొట్టినట్టు చెప్పారు. పైగా లోకేష్ తోటి చంద్రబాబు తోటి ఇప్పటికీ తనకి సత్సంబంధాలే ఉన్నాయని, కేవలం రాజకీయంగానే మేము వాళ్ళని విభేదించాం తప్ప మాకు వాళ్ళు ఫ్యామిలీ పరంగా చూస్తే మంచి క్లోజ్ క్లోజ్ ఫ్యామిలీ ఫ్రెండ్సేనని చెప్పేసి కూడా చెప్పుకొచ్చారు. సో ఇక్కడ చూస్తే జగన్మోహన్ రెడ్డి ఏవైతే వ్యాఖ్యలు చేశారో మొన్న లండన్ నుంచి తిరిగి వచ్చిన వెంటనే హైదరాబాద్ డెవలప్మెంట్ తోటి చంద్రబాబుకి ఏ సంబంధం లేదని, వాటిని కేటీఆర్ ఈ ఇంటర్వ్యూ తోటి తిప్పికొట్టినట్టు అయింది. ఎందుకని అంటే గతంలో కూడా చూసాం, అంటే కేవలం ఈ ఇంటర్వ్యూలో మాత్రమే కాదు, ఇప్పుడు కేటీఆర్ ఇచ్చిన ఒక ప్రముఖ ఛానల్కి కేటీఆర్ ఇచ్చిన ఇంటర్వ్యూలో మాత్రమే కాదు, గతంలో కూడా చూసాం. కేటీఆర్ ఏమని చెప్పారంటే జీనోమ్ వ్యాల్యూ వ్యాలీ ఏదైతే ఉందో దానికి సంబంధించి క్రెడిట్ కూడా చంద్రబాబుకి ఇవ్వాలి, ఎందుకంటే అది ఆయన హయాంలోనే ప్రారంభమైంది, ఆయన దానిని ప్రారంభించబట్టే ఇప్పుడు కరోనా టైంలో కోవాక్సిన్ కావచ్చు, కోవిషీల్డ్ కావచ్చు, ఏవైతే టీకాలు వచ్చాయో ఆ జీనోమ్ వ్యాలీ నుంచి ఆ గొప్పతనం చంద్రబాబుకే ఇవ్వాలి. ఆయన అలా చేయకుండా ఉంటే ఇప్పుడు కరోనా టైంలో ఏవైతే ఈ బయోటెక్ కంపెనీస్ ఈ కరోనా వ్యాక్సిన్ని రిలీజ్ చేసినాయో అవి ప్రపంచం మొత్తానికి కూడా వెళ్ళి కరోనాని ఎదురు అంటే ఎదుర్కోవడానికి ప్రజలకి ఆ ఇమ్యూనిటీని ఇచ్చి ఉండేవి కాదు అని చెప్పేసి చెప్పారు. సో కేవలం ఒక టెక్నాలజీ డెవలప్మెంట్లోనే కాదు, చంద్రబాబు ఎక్కడికక్కడ ప్రతి క్లస్టర్లోనూ తన ముద్రను వేసుకున్నారు. ఇక్కడ చూసుకుంటే హైదరాబాద్లోని హైటెక్ సిటీ లేకపోతే సైబరాబాద్ ఏరియాల్లో ఎలాగైతే టెక్నాలజీ డెవలప్మెంట్ కోసం సర్వీస్ ఓరియంటెడ్ కోసం ఇట్లాగా సర్వీసెస్ ప్రారంభించారో, అటు చూస్తే జీనోమ్ వ్యాలీ తోటి ఇలాగా డ్రగ్స్ డెవలప్మెంట్కి కూడా అంటే రీసెర్చ్ అండ్ డెవలప్మెంట్ వేలో కూడా చంద్రబాబు తనదైన ముద్రను వేసుకున్నారు. ఇది ఎవరూ కాదనలేని సత్యం. అంటే కొన్ని సందర్భాల్లో మనం అవతలి ప్రత్యర్థి వ్యక్తి రాజకీయంగా మనకి ప్రత్యర్థి వ్యక్తి అయినప్పుడు ఆయనని పొగడ్డానికి మనసు రాకపోతే సైలెంట్గా ఉండొచ్చు, కానీ అసలు నిందలు వేద్దాం, ఆయన డెవలప్మెంట్ అంతా కూడా మసకబార్చేలాగా ప్రయత్నం చేద్దాం, ఆయన డెవలప్మెంట్ మీద మనం బురద చల్లుదాం, మసిబూసేద్దాం, మారేడికాయ చేద్దాం అని అనుకుంటే మాత్రం కుదరదు. నిజాలు దాగేవి కావు. ఎందుకంటే తెలంగాణ యావత్ తెలంగాణ ప్రజలకి కూడా తెలుసు చంద్రబాబు చేసిన డెవలప్మెంట్ ఏంటి అనేది. సో ఇక్కడ కేటీఆర్ కూడా అదే చెప్పారు నిన్న, అంటే నిన్న మొన్న రీసెంట్గా ఒక ఇంటర్వ్యూ వచ్చింది. సో మీరు కూడా సెర్చ్ చేస్తే మీకు రీసెంట్ ఇంటర్వ్యూస్ ఆఫ్ కేటీఆర్ అని కొడితే వచ్చేస్తాయి. సో దాంట్లో మీరు చూడొచ్చు చంద్రబాబు మీద ఏ విధంగా ఆయన స్పందించారని. సో చంద్రబాబు జైలుకు వెళ్ళినప్పుడు తాము ఏదైతే ఒక పోస్ట్ పెట్టామో ట్విట్టర్లో, అది కూడా చంద్రబాబును ఉద్దేశించింది కాదు. అసలు ఆ టైంకి నేను ట్విట్టర్లో పోస్ట్ చేసే టైంకి చంద్రబాబు జైలుకు వెళ్ళారన్న విషయం నాకు ఇంకా తెలియదు. నేను యథాలాపంగా నేను ఏదైతే స్టాండప్ కామెడీ షో చూశానో దానికి సంబంధించే పెట్టాను ఆ ట్వీట్ అని చెప్పేసి కేటీఆర్ తన వై తన వైపు నుంచి తన వాదనను వినిపించారు. అది ఎంతవరకు యథార్థం అనేది దేవుడికి తెలియాలి లేదా కేటీఆర్కి తెలియాలి, చంద్రబాబును ఉద్దేశించి పెట్టారా లేదా అన్న విషయం. కానీ తాను మాత్రం వివరణ ఇచ్చుకునే ప్రయత్నం చేశారు. ఇటువైపు చూస్తే రేవంత్ రెడ్డి కూడా ఎప్పుడూ చంద్రబాబు గురించి ఎటువంటి అంటే తప్పుడు వ్యాఖ్యలు అయితే చేయరు. నిజానికి కాంగ్రెస్ పార్టీకి తెలుగుదేశం పార్టీకి మొదటి నుంచి కూడా పడదు. ఎప్పుడైతే రేవంత్ రెడ్డి తెలుగుదేశం పార్టీని వీడి కాంగ్రెస్ పార్టీలోకి వెళ్ళారో, ఎంత పార్టీ లైన్ తీసుకున్నా కానీ రాజకీయంగా పొలిటికల్గా ఏదన్నా ఉంటే మాట్లాడతారే తప్ప, లేదు వాళ్ళు చేసిన డెవలప్మెంట్ ఉంటే దాన్ని ఖచ్చితంగా మాట్లాడతారు, లేదు ఏదైనా తప్పులున్నా వాటిని ఎత్తి చూపిస్తారు. మొన్న మొన్నటికి మొన్న బనకచర్ల విషయంలో వాళ్ళు అడ్డం తిరిగారు కాంగ్రెస్ పార్టీ నేతలు, దానికి రేవంత్ రెడ్డి కూడా సహకరించారు. సో ఇలాగ పొలిటికల్గా ఏదైనా ఉంటే మాట్లాడతారు తప్ప వ్యక్తిగతంగా ఎక్కడా కూడా దూషించరు. కానీ జగన్మోహన్ రెడ్డి విషయానికి వచ్చేసరికి మాత్రం ఆయన ఎప్పుడూ వ్యక్తిగతంగానే ఉంటారు. అంటే బురద చల్లే ప్రయత్నమే చేస్తారు. ఎదుటి పార్టీ నేతల్ని వాళ్ళ అంటే వాళ్ళ భవితవ్యం మీద కూడా బురద చల్లేలాగా, అలాగే వాళ్ళు చేసిన మంచి పనులు గతంలో ఏదైతే మంచి పనులు చేశారో వాటి మీద కూడా విషం చిమ్మేలాంటి వ్యాఖ్యలే చేస్తున్నారు తప్ప సహృద్భావంతో పొలిటికల్ పార్టీస్ తోటి మెలుగుదాం అన్న విధంగా అయితే జగన్మోహన్ రెడ్డి వైఖరి కనిపించటం లేదు. ఇది పొలిటికల్గా ఆయనకే దెబ్బ. గత అంటే ఎందుకు ఇలా చెప్తున్నాను, పొలిటికల్గా ఆయనకే ఆయన పార్టీకే దెబ్బ, కోలుకోలేని దెబ్బ అని ఎందుకు చెప్తున్నానంటే, గతంలో కూడా చంద్రబాబు నాయుడు జైలుకు వెళ్ళినప్పుడు ఎవరెవరైతే అవహేళనగా మాట్లాడారో వాళ్ళంతా కూడా ఓడిపోయారు. ఎందుకని ఓడిపోయారు? చంద్రబాబుని, చంద్రబాబు ఫ్యామిలీని, లోకేష్ని, పవన్ కళ్యాణ్ని బండబూతులు, అడ్డమైన మాటలు మాట్లాడడం, అవి జగన్మోహన్ రెడ్డికి చాలా నొచ్చుకో అంటే చాలా ఇంపుగా ఉండటం అనేది ప్రజలు గమనించారు. అంటే ఇలాంటి రాజకీయ వైఖరిని ప్రోత్సహిస్తున్నందుకు ప్రజలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని చేత్కరించుకున్నారు. సో ఇలాంటిది ఎప్పుడైనా రాజకీయాల్లో ఆపేక్షణీయమే తప్ప ఆహ్వాననీయం కాదు. సో కాబట్టి జగన్మోహన్ రెడ్డి వీటిని ఇప్పటికైనా తెలుసుకోవాలి. ఇలాంటి వైఖరి నుంచి ఆయన బయటకు వచ్చి తన పార్టీని సన్మార్గంలో నడిపించుకుంటే తప్ప వచ్చే ఎన్నికల్లో కూడా ఆ పార్టీకి భవిష్యత్తు ఉండదు అనే విషయం మర్చిపోకూడదు. దీని మీద మీ అభిప్రాయం తెలియచేయండి. జగన్మోహన్ రెడ్డి తన తన వైఖరిని మార్చుకునే అవకాశం కనిపిస్తుందంటారా? ఎందుకని చంద్రబాబు మీద పదే పదే నిందలు వేసే ప్రయత్నం చేస్తారు? చంద్రబాబు చేసిన డెవలప్మెంట్ని ఒప్పుకోలేరు, చంద్రబాబు చేసిన మంచి పనుల్ని ఒప్పుకోలేరు, చంద్రబాబు చేస్తున్న మంచి పనుల మీద కూడా ఆయన విషక్కక్కే పనులే ఎప్పుడు చేస్తున్నారు. ఎందుకని? దీని మీద మీ అభిప్రాయాన్ని కమెంట్ బాక్స్లో తెలియచేయడం మర్చిపోకండి. Thank you.